యూరియా కావాలి.
3 రోజులు కానీ, 5 రోజులు కానీ.
అనుమానం అంటే మాకు కావాల్సింది యూరియా.
ఏ కారణం?
300, సింగిల్ 600.
అరే నిన్నటి నుంచి బరాబర్
అవి దొరకకపోతే లాస్ట్ కి ఇది కూడా వాటి అతి ఏం చేయాలి మరి?
ఇది ఒకటి
అదన్న ఒకటి కొనవా మరి?
ఈ 1450 మీద ఎక్స్ట్రా తీసుకుంటారా? 1450
మొన్ననేమో 1400 తీసుకున్నాడు, నిన్ననేమో 1450 తీసుకున్నాడు, 50 పెరిగింది అన్నాడు. రేపు మాపైతే 1600 అయితే అనమాట. డిఏ చచ్చిపోయిన డిఏ
ఇంకా 2 రోజులు అయితే పెరుగుతా అంటుండు, ఇంకా 1600 1700 కావచ్చు అంటుండు.
13 రూపాయలు అవుతున్నాయి. సపోజ్ 20 రూపాయలు తీసుకుంటున్నాడు, ఇక్కడ పెడుతున్నాం, సర్వర్ పనిచేస్తలేదు అని చెప్పి 4 గంటల దాకా ఉంటున్నాం, వెళ్ళిపోతున్నాం. 3 రోజులు అవుతుంది ఇప్పటికి. నిన్న సర్వర్ మన సొసైటీలో సర్వర్ ఎట్లా వస్తుంది, గ్రోమర సర్వర్ ఎట్లా రాదు? మాది మధ్యపడగా, మాది మధ్యపడగా.
ఉన్నాయి ఇప్పుడు మా అన్ని ఒకసారి
నేను చెప్పేది వినండి మేడం, నేను చెప్పేది వినండి, విన్నాక మీరు మాట్లాడండి, అప్సెట్ చేయను.
చెక్ చేసుకోపోయి.
అయితే ఏమైంది మేడం, అక్కడ తీసుకున్నాం, అక్కడ తీసుకున్న వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయినారు. అక్కడ అయిపోయింది అనగానే మీడికి వచ్చినాం. వచ్చే వరకు అంటే సర్వర్ బిజీ అని లంచ్ టైంలోనే, లంచ్ టైం తిన్నాక సర్వర్ బిజీ అని అంటే ఒకటి రెండు కొట్టిండు, సర్వర్ బిజీ. ఒక ఎకరానికి ఒకటే ఇస్తుండు, ఒకటే జిరాక్స్ అని చెప్పండి. ఆ ఒక జిరాక్స్ తీసుకోవద్దు, ఒకటే ఇవ్వద్దు. నేను 10 జిరాక్స్ తీసుకురా, 1500 రూపాయలు అడ్డే పోతుంది. ఎందుకు మీరు ఇవాళ కూడా మళ్ళీ ప్రొద్దున 7 గంటలకు వచ్చిన టిఫిన్ చేసిన, ఇక్కడే హోటల్ టిఫిన్ చేసిన, ఇప్పటి వరకు సర్వర్ బిజీ అంటున్నాం. ఇప్పుడు మేనేజర్ రాలే, సర్వర్ బిజీ అంటున్నాం. 600 బస్తాలు ఉన్నాయి, సర్వర్ బిజీ ఉన్నది మీకు ఓకే ఒప్పుకుంటాం. బోర్నపల్లికి ఎట్లా దాటినాయి ట్రాక్టర్ యూరియా నిన్న 6-7 గంటలకు ఎట్లా దాటినాయి?
7 గంటలకు ఇస్తుండు మేడం, 7 గంటలకు ఇస్తుండు, 7 గంటలకు ఇస్తుండు బస్సు అందరు.
నువ్వు ఎవరికి ఇచ్చినావు?
డిస్ట్రిక్ట్ మళ్ళా
జగిత్యాల డిస్ట్రిక్ట్ కోరుట్ల మన రైకల్ మండల్ ఎట్లా పోయినా యూరియా బస్తాలు? మన దగ్గర నుంచి పోయి బోర్నపల్లి మన దగ్గర మేడం మళ్ళీ లొల్లి పెడితే అరే ఇక్కడ రైతులు అక్కడ అమ్ముకున్నారు.
అందరూ మేడం ఇస్తుండు. ఏడింటికి బస్సులు ఇస్తుండు,
ధర్నా చేస్తే సార్ ఇక్కడ మీరు అర్థం చేస్తారు.
ఏడింటికి
మరి పరిస్థితి ఏంటి? రైతు పరిస్థితి ఏంటి మరి?
ఎవరు ఫోన్ చేస్తే ఎవరు
ఏం యాప్ సార్, ఏం యాప్? రైతు తెలిసిన వాళ్ళు తెలియనోడు, తెలిసిన వాళ్ళు తెలియనోడు ఎవరికి ఏ రైతు ఎవరు చెప్పరు.
మనిషిగా రికార్డ్ చింపుకుంటుర్రు బట్టలు.
ట్రాక్టర్ యూరియా బోర్న వెళ్ళిపోయింది.
8 గంటలు 8 గంటలు 7 గంటలకు పోతుంది.
మొత్తం లింకు.
అర్ధ ఎకరాలకు ఊరి వేయరాట. అర్ధ ఎకరం ఉన్న అమ్ముకోవాలా? కొనండి మరి గవర్నమెంట్. అర్ధ ఎకరం ఉన్న వాళ్ళకు ఊరి వేయరాట. ఎందుకు వేయరు? నాకు అర్ధ ఎకరం ఉంది, నాకు ఒక బత్త అవసరం, ఇయ్యరాట.
మాట్లాడే పోయి మాట్లాడే
మళ్ళీ మేడం, తమ్ము అంటే ఇప్పుడు మా భార్య ఉంటుంది, మా చేనులో ఉంటుంది. తంబు పెడితేనే యూరియా ఇస్తామంటే కరెక్ట్ కదా? ఓటీపీ తోటి తీయచ్చు కదా ఓటీపీ. తంబు కావాలంటే వ్యవసాయం ఆడవాళ్ళు అక్కడ ఉంటారు. వాళ్ళకి
సంవత్సరం నుంచి ఆయన ఎంత కష్టమవుతుంది. జింకు లింకు పెడుతుండు. మళ్ళా ఆ యూరియా బత్త ఎకరానికి ఒకటే ఇస్తుండు. నీకు 5 ఎకరాలు ఉండడానికి ఒక్క యూరియా బస్తా ఏం చాలుతుంది? ఒక్క యూరియా బత్త కోసం ఎన్నిసార్లు లైన్ కట్టమంటావు? సంవత్సరం నుంచి మేము రాత్రి 2 గంటలకు వచ్చి చెప్పులు లైన్లో పెట్టి ఏసంగిలా చాలా కష్టపడ్డాం. ఈ ఆనకాలంలో అదే కష్టమైందంటే మళ్ళీ వేసంగిలో కూడా అదే కష్టమవుతుంది. మాకు కరెక్ట్ రైతు ఎంత వేసి తీసుకుంటే అంత యూరియా ఇవ్వాలి. దానికి తగ్గట్టు రేటు తీసుకుంటారు. కానీ మాకు ఈ జింకు పింకు ఏది అవసరం లేదు. కావాలని మా కడెం మండలం బాగా ఇబ్బంది అవుతుంది. ప్రతిసారి ఎంత యూరియా వచ్చినా కానీ యూరియా లేదని వెళ్ళగొడుతున్నారు. బాగా చేస్తుర్రు. మేము ఎంత కష్టపడుతున్నామంటే ఒక రైతు ఒక యూరియా బత్త కావాలంటే భార్యను నిలిచబెడితే రాత్రి 4 గంటలకు చెప్పులు లైన్లో పెట్టిపోయి మళ్ళీ పొద్దున వచ్చి కావాలంటే పొద్దుగా కాకుండా 3 రోజులకు ఆ యూరియా అయిపోయిందంటే మళ్ళీ మర్రిపోయి మళ్ళీ 3 రోజులు లైన్ పట్టి 3 రోజులకు ఒక్క యూరియా బత్త దొరికింది. 3 ఎకరాల భూమికి ఒక్క యూరియా బత్త ఏడదల్లాలి? ఎవరిని అడగమంటావు? ఎవరి దగ్గరికి అయినా ఆఫీసర్ల దగ్గర పోతే మాకేం తెలియదు, పైన వాళ్ళు అడగమంటారు. పైన వాళ్ళ కోళ్ళకి పోయితే ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. మేము ఎవరిని అడగమంటావు? ఎక్కడికి పోమంటావు? ఒక రైతు ఎక్కడికి పోతాడు?
600 బస్తాలు ఉన్నాయి, మళ్ళీ సర్వే నడతలే.